జై శ్రీరామ్. Bhagavad Bhakti ఛానల్ సబ్స్క్రైబర్సు, మన మిత్రులు అనొచ్చు, అందరికీ కూడా నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సెక్యులరిజం అనేది హిందువులకు ఒక్కళ్ళకే వర్తిస్తుందా, మిగతా వాళ్ళకి వర్తించదా? ఈ క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు కింద కామెంట్ చేయండి. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానో నేను చెప్తాను. మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వారు ఏదైనా మాట మాడేటప్పుడు చూసుకొని మాడాలి. హిందూ దేవతల గురించి ఆయన మాట్లాడుతూ తాగుబోతులకు ఒక దేవుడు, పెళ్ళైన వాళ్ళకు ఒక దేవుడు, పెళ్ళి కాని వాళ్ళకు ఒక దేవుడు, తిరుగుబోతులకు ఒక దేవుడు అని మాట్లాడాడు. ఒక్కో మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, ఇట్లా ఒక్కోళ్ళు ఒక్కొక్కళ్ళు అన్నట్టు మాట్లాడాడు. అసలు మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని ఆయనకు తెలుసా? ముక్కోటి దేవతలు అంటే ఆయనకు అర్థం తెలుసా? ఫస్ట్ నా ఫస్ట్ క్వశ్చన్. సెకండ్, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమేనా? మనం ఒక పొజిషన్లో ఉన్నాం, మన మాటలు ఎంత ఇన్ఫ్యాక్ట్ ఉంటాయని ఆలోచన లేదా? ఇది నా సెకండ్ క్వశ్చన్. అంటే హిందువులంటే అంత చులకన భావమా? ఇదే క్వశ్చను మన క్రైస్తవ మిత్రులను కానీ ముస్లిం మిత్రులను కానీ అనగలడా? ఆ దేవుళ్ళని అనగలడా? అంటే బతుకుతాడా? ఆయన సీఎం పొజిషన్ ఉంటుందా? వాళ్ళు వదులుతారా? అంటే హిందువులే చులకనగా కనిపిస్తున్నారు. అంతేనండి, సెక్యులరిజం అనే దాంతో హిందువులను అలా మూల పారేశారు కదా, అంతే ఉంటుంది. సెకండ్, మన ఆంధ్ర ప్రతిపక్ష నాయకుడు జగన్ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయనైతే ఆ గుళ్ళో అది పోయింది, ఈ గుళ్ళో ఇది పోయిందని మాట్లాడతాడు. మరి పోయాయా నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పరకామణి పోయింది, దాని గురించి చెప్పవా అంటే తప్పు చేసిన వాళ్ళని ఖండించాల్సింది పోయి తొమ్మిది నోట్లు పోయినాయి, ఆయన డాలర్లు డెబ్బై రూపాయలు అని మాట్లాడతాడు. ఆయనకు అసలు విలువ తెలుసా? అది తొమ్మిది నోట్ల వంద కోట్ల మ్యాటర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు, అది ఒకడి భక్తుడి మనోభావం దెబ్బతింటుంది. ఇప్పుడు నేనున్నాను, స్వామి నాకు ఈ కోరిక తీరాలి లేదా తీరింది అని చెప్పి నేను ఆయనకు ముడుపు చెల్లించుకుంటున్నాను. ఆ ముడుపు నా స్వామికో, నా స్వామి కార్యాలకో, నా స్వామి ద్వారా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ స్టూడెంట్స్కో ఎవరికో ఉపయోగపడాలనుకుంటున్నాను నేను. ఎవడో కోన్కిస్కా గొట్టంగాడు వాడి జేబులు నింపుకోవడం కాటిని దోచుకుంటా అంటే నా మనోభావం దెబ్బతిందా నేను వేసిన డబ్బు? అంటే మీ పరిరక్షణలో ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారు? మీ దేవాదాయ శాఖ మంత్రిగా పోతే పోనే రథమేగా కొత్త కొనుక్కుందాం అని మాట్లాడాడు. అంటే అంత నిర్లక్ష్యం హిందువులంటే? అంత చేతగాని వాళ్ళ కనిపిస్తున్నారా? మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారైనా, ఆంధ్ర ప్రతిపక్ష నాయకుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారైనా, మనం మాట్లాడే ముందు మనం ఒక పెద్ద స్థాయిలో ఒక హోదాలో ఉన్నాం, మనకందరూ అందరి ఓట్లు ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఏ మిగతా వాళ్ళనైతే ఎట్నో <clears throat> మభ్యపెట్టాలి, హిందువులనే కాబట్టి కులాల వారీగా చేయాల్సి వచ్చులే, కులం ఓట్లు పడతాయి అది ఇది అనుకుంటున్నారేమో. మీ కుల రాజకీయాలు, కులాల చిచ్చులు తరం అయిపోయింది. ఒక హిందువుని ఏమన్నా అంటే ఇకపై హిందువులు చూస్తూ కూర్చోరు. హిందువులకు కూడా ఆత్మగౌరవం ఉంది. దేవుడికి పూజ చేయడము తెలుసు, ఆ పూజించే దేవుణ్ణి అవమానిస్తే ఓటు అనే ఆయుధంతో మీలాంటి వాళ్ళని తుడిచివేయడము తెలుసు హిందువుకి. అది గుర్తుపెట్టుకోండి మిస్టర్ బోత్ రెడ్డిస్. ఓకే, మీరేదో అనుకుంటున్నారేమో మా ముస్లిం ఓట్లు క్రిస్టియన్ ఓట్లు గంపగుత్తగా పడిపోతే గెలిచేస్తాం అయిపోద్దని. నో, సెక్యులర్ సెక్యులర్ అని హిందూ అనుకున్నంత వరకే. ఒక హిందూ సెక్యులరిజం అంటే మనకే అంకితమా, మిగతా వాళ్ళకి లేదా అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో, అవేర్నెస్ వచ్చిన రోజు మీ పతనం స్టార్ట్ అయింది. అది గుర్తుపెట్టుకోండి. అది తెలియజేయడానికి మాలాంటి వాళ్ళం వంద మంది వస్తాం, వెయ్యి మంది వస్తాం. మా ఇదేం చేస్తారు, యూట్యూబ్ ఛానల్స్ని లేపేస్తారు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే మాలాంటి వాళ్ళని ఏమైనా చేస్తారేమో, పోనీయండి. ఒక సు <clears throat> ఒక సుభాష్ చంద్రబోస్ పోతే వంద మంది పుడతారని ఆయన చెప్పినట్టు మాలాంటి వాడు ఒక్కడు పోతే వేల మంది వస్తారు. ఆ స్ఫూర్తితో గుర్తుపెట్టుకోండి. ఏదో అణచివేసామంటే కాదు మిస్టర్ రెడ్లారా, ఇద్దరిని మీ ఇద్దరినే కాదు, ఇప్పుడు రీసెంట్గా ఇద్దరి జరిగాయి కాబట్టి వీళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను. కానీ జనరల్గా మాట్లాడాలంటే ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్క నాయకుడు అవమానించాడు. వెనకట మన రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన తిరుపతికి ఏడు కొండలు ఎందుకు మూడు కొండలు చాలన్నాడు. తెల్లారి అదే చిత్తూరు జిల్లా వెళ్ళాడు, హెలికాప్టర్ క్రాష్ అయి చనిపోయాడు. సరే, అది దుర్మరణం పాలయ్యాడు ఆయన, గుర్తుపెట్టుకోండి. అదే చిత్తూరులో చనిపోయాడు. ఆ స్వామిని ఏమన్నా స్వామి భరిస్తాడు, కానీ ఆ స్వామిని ఏమన్నా అంటే ఆ భక్తుడు బాధపడితే, భక్తుడి కంట నీరు వస్తే ఆ స్వామి నా తండ్రి ఆ వెంకటేశ్వర్లు ఊరుకోడు. ఆ భక్తుడి కంట్లో నీరు తెప్పించిన వాడిని భూమి మీద ఉంచడు. గుర్తుపెట్టుకోండి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ కుటుంబంలోనే అది ఇది మర్చిపోకండి. హిందువులను అవమానిస్తాను, నా ఇష్టం వచ్చింది చేసేస్తానంటే నూట యాభై ఒక్క సీట్లే మిత్రమా, పదకొండు సీట్లకు పడిపోవడం ఎక్కడిది? <laughs> ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏదో చేసేసాం అయిపోయిందంటే నో, ఇది కాదు. కొత్తగా చాలామంది యూత్ ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు, వాళ్ళకన్నీ తెలుసు. ఇంతవరకు ఉన్న వాళ్ళని మభ్యపెట్టేట్టు ఇప్పుడు యువతను మభ్యపెట్టడం కాదు.